Hi hello నమస్తే, welcome back to my channel Homely Harika. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసరికి మేము మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తాం. సో వాళ్ళు అక్కడ గణేష్ నిమజ్జనం సందర్భ భోజనాలు జరుగుతున్నాయి. సో దానికోసం అలానే కొంచెం కొన్ని సెలబ్రేషన్స్ ఉంటాయి కదా గణేష్కి సెండ్ ఆఫ్ ఇచ్చినప్పుడు. సో ఆ ప్రోగ్రామ్ అటెండ్ అవుదామని వెళ్తున్నాం అనమాట. So up to then stay tune, bye.
Actually ఆ రోజు మార్నింగ్ నేనైతే పూరీ చేశాను. ఆ పూరీ తినడంలో క్యాబ్ బుక్ చేస్తే కడుపులో తిప్పుతుందని ఆటో బుక్ చేసుకున్నాను. ఈవెన్ ఆటో బుక్ చేసిన సేమ్ ఫీలింగ్. ఏంటంటే ఈ మధ్య ఆటో కూడా పడట్లేదు మనకి. మన బాడీని దేవుడు ఎలా సృష్టించాడో అర్థం అవ్వట్లేదు. ఈవెన్ ఫోన్ చూస్తే వర్కౌట్ అవ్వదు, బయట చూస్తే బాగానే ఉంటుంది అన్నారు, కానీ అది కూడా నాకు వర్కౌట్ అవ్వలేదు.
నాకు తెలిసినంత వరకు 100%లో 80% ఈ ఫీలింగ్ అందరికీ ఉండొచ్చు. లైక్ నాలానే కారు, బస్సు పడని వాళ్ళు. ఈ మధ్య ఆటో కూడా పడట్లేదులేండి మనకి. మన బాడీ తత్వమే అలాంటిదేమో ఏమో నాకు అనిపించింది. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
అలాగే
Finally she is my co-sister and I came here.
మన Sainagar కాలనీలో ప్రధానంగా ఉన్న ప్రాబ్లం డ్రైనేజ్ ప్రాబ్లం. చాలా రోజుల నుంచి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం జరుగుతుంది.
ఫైనల్గా గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాం, దర్శనం కూడా చేసుకున్నాం. దాని తర్వాత ఎవరో ఒక ఆయన వచ్చి స్పీచ్ ఇచ్చారు కొంతసేపు. సో అదైతే ఇక్కడ జరుగుతుంది. దాని తర్వాత హౌసీ ఒక గేమ్ పెట్టారు. లిటరల్గా ఒకే నెంబర్ రావాలి నాకు నా టికెట్లో, 54 ఆర్ సంథింగ్. ఎన్ని దగ్గర దగ్గర ఒక 5 హౌసెస్ తీసినట్టున్నారు. 5లో కూడా ఆ నెంబర్ నాకు తగలలేదు. చూసారా how unlucky I'm. కానీ డిసప్పాయింట్ అవ్వలేదు, స్టిల్ ట్రై చేసినాము, ఏం రాలేదనుకోండి.
51 చూడండి నంబర్ చదువు.
మాదే 51. Yes, final I got it.
ఇదేముంది ఇదేంది?
అయితే ఇక్కడ గణేష్ దగ్గర కొంచెం ఫ్రీ టైం దొరికిందనమాట, మనం కొంతసేపు గణేష్తో ముచ్చట్లాడడానికి. సో స్టేజ్ ఫ్రీగా ఉంది కదా, ఒక 2 స్నాప్స్, లాస్ట్ గుడ్ బై కూడా చెప్పేద్దాం గణేష్కి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం అని చెప్పి. అయితే ఇక్కడ అందరూ లంచ్ కోసం అని వెళ్ళారు. సో ఈ టైంలో పిల్లలకి మైక్ ఇచ్చి ఎవరికైనా ఏమైనా పాటలు వస్తే పాడమని చెప్పారు. ఇక్కడ మా పిల్లలు కూడా పాడారు, దేవాంశ్ అండ్ చందన్.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో గణేష్ మహారాజ్.
అయితే ఇక్కడ లంచ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరిగితాయి. ఆ ప్రోగ్రామ్స్ తర్వాత లడ్డూ పాట, తర్వాత ఇంకా గణేష్ను ఊరేగించి ఇంకా సెండ్ ఆఫ్ చెప్పేసే టైం అనమాట. ఇంకా గణేష్ని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్ళిపోతారు.
అయితే ఇలా బిఫోర్ డేస్ గణేష్ దగ్గర కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. వాటికి ఇక్కడ గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట విన్నర్స్కి అండ్ అలానే పార్టిసిపెంట్స్కి కూడా. దీనిలో అయితే మేము లేము, మేము వచ్చింది ఆ రోజు కదా. సో అయితే చందన్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, మా కో సిస్టర్ వాళ్ళ పిల్లలు. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి కొంచెం బిగ్ సైజ్ ఫ్రేమ్స్ అనమాట, గణేష్ ఫ్రేమ్స్. పార్టిసిపెంట్స్కి ఏమో ఒక అరచేయి అంత ఉండదు, ఇంకొంచెం చిన్నగా అనమాట. వాళ్ళకి కూడా గణేష్ ఐడల్స్ ఇచ్చారనమాట. సో ఇక్కడే గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూస్తున్నాం. మాకు తెలిసిన అమ్మాయికి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది డాన్స్కి. సో దాన్ని ఇక్కడ ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట. సో ఫోటో అయితే ఇలా ఇచ్చారు, బాగుంది కదా, నైస్ కాన్సెప్ట్, నాకు బాగా నచ్చింది.
దేవా గాడ్ ఫోటో అది, silver frame. Ganesh. Chandan, congrats. Good, you got a gift. Are you happy? Yes.
Residency.
You both are go. Chandan నించోరా.
K Sitaram, Sai Praneeth residency. ఒక్క నిమిషం అండి, ఇక్కడ ఉన్న K Sitaram, Sai Praneeth residency.
Hero
G Narasimha Reddy, Maha.
ఎదురా ఇటు చూడు. వద్దు వద్దు
బాబు డబ్బులు ఆపండి, డబ్బులు ఆపండి,
చెప్పు. గణేష్ బప్పా మోరియా, చిచ్చి గణపతి బప్పా మోరియా చెప్పురా.
డబ్బులు ఆపండి ప్లీజ్. ఎవరు నిల్చోవద్దండి, నిల్చుంటే వేలం పాట ఆగుతుంది. అన్ని కూర్చున్నది కూర్చోండి.
లడ్డు మేళం స్టార్ట్ అవుతుంది. చిన్న లడ్డు, చోటా లడ్డు, బడా లడ్డు
ప్లీజ్ అందరు దయచేసి కూర్చోండి.
స్టార్ట్ అవుతుంది.
CMR సిఎంఆర్ జ్యువెలర్స్ అనేది మియాపూర్లో
చెప్పురా.
అయితే దేవుడి దగ్గర 2 లడ్డూలు పెడతారు. ఒకటి చిన్న లడ్డు, ఒకటి పెద్ద లడ్డు. అంటే చిన్న లడ్డు పిల్లలు పాడతారు కదా అన్నట్టు 2 లడ్డూస్ ఇక్కడ పెడతారనమాట. బట్ చిన్న లడ్డు కూడా గట్టిగానే వెళ్ళిందిలేండి. లైక్ 30,000 అరౌండ్ ఎంతో 29,500 అలా వెళ్ళింది. పెద్ద లడ్డు ఏమో 60,000, చిన్న లడ్డు ఏమో 30,000.
చిన్న లడ్డు 29,500.
29,500 from Jasvitha Vamsi, Jasvitha from Vamsi Team.
ఒకసారి చెప్తే వెళ్తే ఫ్రీ.
29,500 Jasvitha from Vamsi Team.
ఒకేసారి అంత రేటు పెంచేసారండి అబ్బా.
Vinitha అనే వినిత
10,000 స్టార్ట్ చేశారు, 40,000.
అపార్ట్మెంట్, శ్రీలక్ష్మి అపార్ట్మెంట్ 40,000, 40,000. అన్విత.
పెద్ద లడ్డు వేలం పాట 60,000 వరకు వెళ్ళింది ఆల్మోస్ట్. ఇంకొకసారి పెద్ద లడ్డు 60,500. Laddu big big laddu. Small laddu 29,500, big laddu is 60,500. Nice, it's very good. వచ్చేసరికి ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. వీళ్ళెక్కడా? Where are my kids?
పాపం ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ కోసమే పిల్లలైతే చాలా వెయిట్ చేశారు. 5 కుండలు పెడతారు కదా, 5 కూడా వాళ్ళ టర్న్ వచ్చేసరికి అయిపోయినాయి. లైక్ కొట్టేశారనమాట 5 కూడా. సో అదొక్కటే డిసప్పాయింట్ అయ్యారు, బట్ ఫైన్. లాస్ట్లో ఇలా గణేషుల్ని తీసుకొని వస్తున్నారనమాట. చిన్న చోట గణేషెస్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర, పెద్ద గణేష్ దగ్గర. సో అవన్నీ వీళ్ళు తెచ్చుకుంటున్నారనమాట. సో పిల్లలు వ్యాన్లో పెట్టడానికి. ఫైనల్లీ ఇంకా గణేష్కి బాయ్ చెప్పేసే టైం వచ్చింది. సో చిన్న గణేష్ని తీసుకొచ్చారంటే వెనకాల పెద్ద గణేష్ని రెడీ చేస్తున్నారనమాట, ఇంకా నిమజ్జనానికి స్టార్ట్ చేయడానికి.
Bye Ganesha, bye చెప్పు.
ఇక్కడైతే మంచిగా గణేష్కి బాయ్ చెప్పేసాము. సో అక్కడి నుంచి ఇంకైతే మా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యే ముందు అక్కడ ఇంకో వీధిలో కూడా ఒక గణేష్కి సెలబ్రేషన్స్ జరుగుతుంటే ఆ గణేష్ని కూడా ఒకసారి విజిట్ చేసేసి అక్కడ బాయ్ గణేష్కి కూడా బాయ్ చెప్పేసి మా ఇంటికి వచ్చేసినాము. సో మా ఇంటి దగ్గర ఒక 2 డేస్ తర్వాత ఇక్కడ ఇంకో గణేష్ని నిమజ్జనం చేశారనమాట. సో ఆ రోజు కూడా అక్కడికి వెళ్ళాము. సో అక్కడ కూడా ఒక గణేష్ని తీసుకొని ఒక క్లిప్పింగ్స్ తీసుకొని అక్కడ కూడా గణేష్కి బాయ్ చెప్పేసాం.
అయితే ఎవ్రీ ఇయర్ గణేష్ చతుర్థికి మంచిగా ఆ 9 డేస్ కూడా వీలైనన్ని గణేషుల్ని కలవడానికి అయితే చూస్తాము. లైక్ ఆ ప్లేసెస్ని విజిట్ చేయడానికి చూస్తాం. అలానే నిమజ్జనం జరిగే ప్లేసెస్కి కూడా వెళ్తాము. అలానే ఐడియల్ చెరువు, సూరారం ఫస్ట్ డే వెళ్ళాం కాబట్టి లాస్ట్ డే ఐడియల్ చెరువు దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడైతే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణేషెస్ ఉంటాయి. పెద్ద పెద్ద సైజు, చిన్న సైజు, అలానే డెకరేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఈ ఇయర్ అయితే మా గణేష్ చతుర్థి అయితే ఇలా చేసుకున్నాము ఈ నవరాత్రులు. సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. And don't forget to hit the bell icon, because నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోవాల్సిందే. Thanks for watching. Bye, see you in the next video.